నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో మా హోటల్లో నేను చేసే పనులన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి ఇంకా లేట్ చేయకోకుండా. ఇదిగోండి చట్నీ ఉదయం నాలుగు గంటలకే లేచినప్పుడు వేసేస్తామండి. చట్నీ నలుగుతూ ఉంటే మేము పనులన్నీ చేసుకుంటూ ఉండేవామండి. తుడిసేసి ముగ్గేసేసుకుని బ్రష్ చేసేసుకుని వచ్చేస్తాను. ఈలోపు చట్నీ నలిగిపోతుంది. చట్నీ తీసేసి పొట్టాలన్నీ కట్టేసి హోటల్లోకి గిన్నెల్లోకి కావాల్సిన చట్నీ తీసేసి మా వారికి అయితే ఇచ్చేస్తాను. చట్నీ గ్రైండర్లో తీసేసిన వెంటనే గ్రైండర్లో నీళ్లు పోసేసే ఉంచేస్తానండి. పని హోటల్లో పని అంతా అయ్యాక కడుగుతాను గ్రైండర్ అయితేని. ఇప్పుడైతే ఓన్లీ నీళ్లు పోసేసే ఉంచేస్తాను. ఇప్పుడు గోధుమ పిండి కలుపుకుంటానండి. గోధుమ పిండి కలిపేసుకుని పూరికి కావాల్సింది ఒక గిన్నెలో పెట్టేసుకుని నానబెట్టేస్తానండి. కలుపుకుని నానబెట్టుకుంటే పూరీలు బాగా వస్తాయి. వేపేటప్పుడు కూడా బాగా పొంగుతాయండి. మనం తినేటప్పుడు కూడా చాలా స్మూత్గా ఉంటాయి. రెండు వేళ్ళతో తినేయచ్చు. పూరీ పిండి కలుపుకున్న తర్వాత నేను పూజ చేసేసుకుంటానండి. పూజ చేసేసుకుని అట్టుకు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, పూరీకి కావలసిన ఉల్లిపాయలు కోసేసి ఉంచుతానండి. ఈలోపు మా వారు టీ పెట్టేసి ఇడ్లీ వాయి అయితే ఒక వాయి వేసేసి ఉంచుతారు. ఇడ్లీలు చూడండి ఎంత మెత్తగా తెల్లగా స్మూత్గా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి ఇడ్లీ. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మా ఇడ్లీ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకుని పూరీ పిండిని పిండి మొత్తాన్ని కూడా అలాగా పావుల్లాగా బారుగా చేసుకుంటానండి. అన్నీ ఒకేసారి పావుల్లాగా చేసేసుకున్న తర్వాత మాకు ఏ సైజు అయితే కావాలో ఆ సైజుని పిండిని ముక్కలుగా కోసేసి ఒక పక్కన ఒక పిండిలో వేసేస్తాను. ఆ పిండిలో వేసేసిన తర్వాత పూరీలన్నీ ఒకేసారి చేసేస్తానండి. చేసేసిన తర్వాత మా వారైతే ఏపుతూ ఉంటారు పూరి, నేను ఇక్కడ చేస్తూ ఉంటాను. ఒకసారి చేసేస్తే అవి అతుక్కుపోతాయి ప్లేట్లోని, అందుకని ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క ప్లేట్ మా వారు తీసుకెళ్ళి వేపుతూ ఉంటారు. నేను పూరీలన్నీ చేసేస్తూ ఉంటాను. అలా పూరీ పని అంతా అయిపోయిన తర్వాత నేను హోటల్లోకి వెళతాను. నేను ఈ పూరీలన్నీ చేసేటప్పటికి మా వారైతే కూర వండుతారు. కూర వండేసి గారి, బోండా, ఇడ్లీ అవన్నీ వేసి ఉంచుతారండి. నేను తర్వాత అయితే అట్లు వేయటానికి వెళతాను. అట్లు వేసేసుకుంటూ ఇంక బేరం ఏమన్నా ఉంటే ఇద్దరం కలిసి ఆయన పొట్లాలు కడతా ఉంటారు. నేను కావలసినవన్నీ వేస్తూ ఉంటాను. బేరం చూసుకుంటూ ఉంటాము.
ఉదయం ఐదు గంటల కాడి నుంచే మా హోటల్లోకి టీలు తాగటానికి, టిఫిన్లకి వస్తూ ఉంటారండి. ఈ బేరం ఒక పక్కన చూసుకుంటూనే మేము ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాము. అలాగ మొత్తం సరుకంతా తయారయ్యేటప్పటికి ఆరు అవుతుందండి. ఆరు గంటలకల్లా బేరం బాగా స్టార్ట్ అవుతుంది. అందరూ ఒకేసారి వస్తూ ఉంటారు. ఎఫ్ఎంలో ఆరు గంటలకల్లా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వస్తూ ఉంటాయండి. అవి వింటూ మేము ఈ బేరం అంతా చూసుకుంటూ ఉంటాము. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ముందుగా నానబెట్టేసుకుంటే పూరీలు బాగా పొంగుతాయండి. ఒక దాదాపుగా ఒక గంట అన్నా పిండి అనేది నానాలి. కలిపి పెట్టేసుకుని నానబెట్టుకుని ఉంచుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. మా హోటల్లో అయితే పూరీ బాగా ఫేమస్ అండి. ఇదిగోండి వీళ్ళకి అట్లు కావాలంటే అట్లు వేస్తూ ఉన్నానండి. మా హోటల్లో అట్లు కూడా చాలా బాగుంటాయండి. హోటల్ అంటేనే బాగా పని ఎక్కువగా ఉంటుందండి. పని చేసే కొద్దీ ఇంకా వస్తూనే ఉంటుంది. ఇంకా నేనున్నాను పని, నా పని చెయ్యని ఇంకా ఉంటానే ఉంటుంది పని అంతా. పని చేసుకుంటూ వెళితే సాయంత్రం సాయంత్రం ఏంటంటే అర్ధరాత్రి పన్నెండు అయినా కానీ పని ఉంటానే ఉంటుంది. అలా ఉంటుంది హోటల్లో పని. కానీ చేసుకోవాలండి, ఓపికతో పని అంతా చేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. గుండాయన ఒక యాడ్లో అంటారు చూడండి, డబ్బులు ఎవరికి ఊరికే రావని. అలాగే పని చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఓపిక ఉండాలండి దేనికైనా. ఇదిగోండి మైసూర్ బోండా వేస్తున్నాను. మైసూర్ బోండా అదిగోండి అలా వేసుకోవాలి. మా హోటల్లో వేసేది మైసూర్ బోండా అండి. చాలా స్మూత్గా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందు వేసిన బోండాలు అయిపోయినాయండి, అందుకని మళ్ళీ వేస్తున్నాను. అలాగే ఎప్పుడు ఏదైపోతే అలాగా వేడివేడిగా వేసుకుంటూ ఉండాలి. నేనే వేస్తానండి అయిపోయినప్పుడల్లా. మా వారైతే బేరం చూసుకుంటూ ఉంటారు. మా పల్లెటూరులో పనులకి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి పనులకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బేరం ఏమి ఉండదండి. ఇంకా పది గంటలకల్లా ఖాళీ అయిపోతుంది, మొత్తం సరుకు అంతా అయిపోతుంది. ఇప్పుడు టైము పది అయ్యిందండి. అయిగోండి మూడు బోండాలే ఉన్నాయి. ఇంకా క్లోజ్ చేసేసామండి హోటల్ అంతా. ఇక్కడ నుంచి మేము నేను మా వారు టిఫిన్ చేసేసిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసిన తర్వాత మా వారు అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బజ్జికాయలు అవి సాయంత్రం టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటారు. నేనైతే నేను పది మందికి వంట చేస్తున్నానండి. ఆ వంటకు కావాల్సిన కూరగాయలు అవన్నీ కోసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఉల్లిపాయలు కోసుకుని వేయించేసాను. వేయించుకున్న తర్వాత వంకాయ ముక్కలు కూడా కోసేసానండి. వంకాయ శనగపప్పు ఈరోజు కూర వండుతున్నాను. పది మందికి వంట అయితే రెడీ చేసుకుంటాను. వంట అంతా అయిపోయిన తర్వాత అంట్లన్నీ కడుగుతానండి. అంట్లు కడుక్కుని బట్టలు ఉతుకుతాను. ఈ పని అంతా అయ్యేటప్పటికి మూడు అవుతుందండి నాకు. అంట్లు, బట్టలు, వంట పని. మళ్ళీ మూడు గంటల నుంచి సాయంత్రం టిఫిన్ సెక్షన్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.